Hi friends, welcome to my channel. ఈరోజు ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది, ఒక ఒక ఎద్దునే తీయడం జరిగింది వీడియో, ఇంకో ఎద్దుని తీయ తీయలేదని. కానీ ఈరోజు ఆ వీడియో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఇంతకుముందు పెట్టిన వీడియోనే. ఈ ఎద్దులు కొత్తపల్లి బాబు అన్న గారివి, కొత్తపల్లి మండలం, కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. ఇంతకుముందు ఫస్ట్లో చూపించిన ఎద్దు ఎద్దు ఈతలది ఫ్రెండ్స్. చేతిలో కళ్ళు వస్తుంది, చేతి కింద ఎద్దు మాత్రం చూపిలే అంతకుముందు వీడియోలో. ఎలా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అల్లిస్తే మాత్రం కుప్పదాటం లేస్తున్నాయి, అందుకని ఎక్కువ అల్లియడం కూడా లేదు, జస్ట్ దా దా అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్.
ఏం లేదన్న, ఏం లేదు. యా కొత్త మనిషి లేదా పోయి. హల్లి హల్లి గస వచ్చింది దానికి.
ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, వెరీ పవర్ఫుల్ బుల్స్ మన కొత్తపల్లి బాబు అన్న.
ఉమ్,
ఇంతకుముందు తూర్పు ఎద్దులు ఉండే ఫ్రెండ్స్, అయినా కానీ వాటిని అమ్మేసి వీటి మీద ప్రేమతో కిలారి ఎద్దులు తేవడం జరిగింది ఫ్రెండ్స్ బాబు అన్నగారు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి చూడడానికి, అందంగా కానీ ఏ విధంగా అయినా చూసుకోండి ఫ్రెండ్స్, చాలా దిట్టంగా ఉన్నాయి.
ఉమ్, అవునులే.
బాబు అన్న వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు మొత్తం మేత నీళ్ళు తాపడం అన్నీ వాళ్ళ బాబు అన్నగారి భార్య చూసుకుంటారు ఫ్రెండ్స్.
ఉమ్, పత్తికొండకను
వీళ్ళకి అంతా అయిపోయి అయిపోయే మూమెంట్లో వచ్చిన రావడం జరిగింది ఫ్రెండ్స్. అందుకని ఆయన ఉప్పేసుకొని వెళ్ళిపోతున్నాడు.
సుత్తున్నా దూరం ఉండేట్టే మనుషుల మీదకి వస్తుంటే వచ్చే.
కానీ లాస్ట్లో చివరిలో వీడియో చూపించ చూపిస్తానని చెప్పడం వల్ల లాస్ట్ వీడియోని తీయడం జరిగింది. ఎద్దులు మాత్రం వెరీ యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్ మాత్రం.
అమ్మా.
ఏం మేనలకు నేర్చుకుంటే అంటాడు మీ నాయన.
తెగి ఊకా పుండ్లు కొట్టేది, అల్లరి చేసేది.
ఉమ్.
ఇప్పుడు ఇది నామ ఇట్లా వేసుకోని పోతే ఇంకేమన్నావు కానీ ఇంకా ఫస్ట్ కట్టినాడు ఇంకా అట్లే ఎందుకంటే చూస్తే గెలా తొల్ల మీటర్లు అన్ని కట్టేస్తాయి.
ఉమ్. తిప్పలు ఉంటారులే. ఉమ్.
వారం పది నెలలు ఉంటుంది.
ఒక్కోదాని కొంచెం బాగా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఎద్దులు ఏవైనా ఉంటే మన ఛానల్లో షో పర్పస్కి పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. మన నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి పంపించండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి friends. Okay friends, bye friends. Please support friends my channel.